మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ కల్లూరి సుబ్బు, తెలుగు యువత ఉపాధ్యక్షులు, Darsi నియోజకవర్గం.
తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈరోజు దొనకొండ మండలంలోని పలు గ్రామాల్లో చేపట్టిన ఎన్నికల ప్రచారానికి ప్రజలు జైకొట్టారు. మండలంలోని వద్దిపాడు, సంగాపురం, కలివెలపల్లి, వీరేపల్లి, మంగినపూడి గ్రామాల్లో డాక్టర్ లక్ష్మి సాగించిన ఎన్నికల ప్రచారం హోరెత్తింది. స్థానిక సమస్యలను ప్రస్తావించిన డాక్టర్ లక్ష్మి సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. వెలుగొండ నీటిని దొనకొండకు రప్పించడం ద్వారా ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం టీడీపీ అధినేత చంద్రబాబుతోనే సాధ్యమని డాక్టర్ లక్ష్మి చెప్పుకొచ్చారు. దొనకొండ మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ప్రచారంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ తాటికొండ శ్రీనివాసరావు, ఎంపీపీ, తాళ్లూరు, ప్రకాశం జిల్లా.